Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు dsc సెషన్ వన్ జరిగినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి SA సోషల్ పేపరు ప్రశ్నాపత్రం ఎలా వచ్చింది, పేపరు చాలా సులభం అంటున్నటువంటి అభ్యర్థులు, సో పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇంత ఈజీగా వస్తే కనుక మనకు కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. సో మనకి ఎప్పుడైనా కానీ పేపర్ నియామక పరీక్షలో dscలో ఖచ్చితంగా పోటీలో మనము పోటీ నుంచి ఖచ్చితంగా గట్టి పోటీ ఇవ్వాలి అవతల వాళ్ళకంటే కనుక పేపర్ గట్టిగా వస్తేనే బాగుంటుంది. సో ఈజీగా వచ్చిందని చెప్పేసి అంటున్నారు. సో మనకైతే చూసినట్లయితే మనకు ఈరోజు జరిగినటువంటి జిల్లాల వారికి మనకు చూసుకున్నట్లయితే అరవై నుంచి అరవై ఐదు మార్కులు వస్తేనే సేఫ్గా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. సో పేపరు మా ఫ్రెండ్ ఒకతనికైతే అడిగినప్పుడు అన్న dscకి ప్రిపేర్ కావడానికి ఇంతగానం ప్రిపేర్ కావాలా, అంత కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి తన ఒపీనియన్ తెలియజేశాడు. నిజంగా నేను షాక్ అయినా. సో పేపర్ అయితే చాలా ఈజీగా వచ్చింది, డెడ్ ఈజీ అని చెప్పేసి అంటున్నారు. సో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఎలాంటి టాపిక్స్ పైన ప్రశ్నలు రావడం జరిగింది, ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రశ్నలు ఒకసారి చూసుకుంటా చూసుకున్నట్లయితే రాజ్యసభకి వ్యక్తులను నామినేట్ చేసేటటువంటి అంశం ఏదైతే ఉందో ఏ రాజ్యాంగ ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నారని చెప్పేసి అడిగారంట, మంచి తీసుకోవడం జరిగింది దీనికి సంబంధించి. సో పీడనాన్ని నిరోధించేటటువంటి హక్కు ఏదైతే ఉందో article twenty three and twenty four రెండింటిపైన ప్రశ్న వచ్చిందని చెప్పేసి చెప్పారు. సో ఇలాంటి డెడ్ ఈజీ క్వశ్చన్స్ మనకు ఈరోజు dscలో రావడం జరిగింది. సో ఇక చూసినట్లయితే మొదటి అణు పరీక్ష నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగింది కదా పోఖ్రాన్ వద్ద, సో దానికి సంబంధించి ప్రశ్న ఇవ్వడం జరిగింది. సో ప్రధానమంత్రుల కాలం గురించి ఖచ్చితంగా చూసుకోండి అని చెప్పేసి అంటున్నారు. సో వాటిపైన బిట్స్ అయితే రావడం జరిగింది అంటున్నారు. సో నెక్స్ట్ చూసినట్లయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఎక్కువగా జీకే రిలేటెడ్ బిట్స్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. సో మనకు తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలు అస్సలు అడగలేదంట జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో. సో మనకు ఆ యొక్క కరెంట్ అఫైర్స్ కూడా జీకే రిలేటెడ్గా ఇచ్చాడంట. సో ఆ విధంగా ఇచ్చారు బిట్స్ అని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ పిఎం పోషణకు సంబంధించి ఒక బిట్ రావడం జరిగింది. ఆహార భద్రతకు సంబంధించి ప్రశ్నలు రావడం జరిగింది. అసఫ్ జాహీల గురించి ప్రశ్నలు ఇచ్చారంట. నిజాం నిజాంల గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. సో ఖచ్చితంగా వీళ్ళ గురించి మళ్ళొకసారి చూసుకోండి, నెక్స్ట్ సెషన్లో మరి బిట్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. పర్స్పెక్టివ్లో చూసినట్లయితే చాలామంది అభ్యర్థులు ఖచ్చితంగా కమిటీలు కమిషన్లు చూసుకొని పోతారు, కానీ కమిటీల గురించి ఎక్కువగా అడగలేదంట. కమిటీలు కమిషన్లకు సంబంధించి అస్సలు అడగలేదు. విద్యకు సంబంధించి మామూలుగా అడిగారని చెప్పేసి అంటున్నారు ఈరోజు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు. ఆర్టీఈ యాక్ట్కి సంబంధించి మరి బిట్స్ రావడం జరిగింది. అలాగే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ గురించి ఖచ్చితంగా ఎక్కువ ప్రశ్నలు వచ్చాయంట. సో నెక్స్ట్ సెషన్ వాళ్ళు ముప్పయో తారీఖు జరిగే జరిగేటటువంటి సెషన్ వాళ్ళు ఖచ్చితంగా ఇవి చూసుకోండి. వద్దన్నా కానీ మనకు ప్రశ్నలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. అలాగే చూసినట్లయితే మనకు జాగ్రఫీలో ఋతుపవనాలకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. దానికి సంబంధించి తెలంగాణలో వర్షపాతం, అత్యధిక వర్షపాతం కానీ అత్యల్ప వర్షపాతం కానీ ఎక్కడ ఏ ఏ జిల్లాల్లో పడుతుంది ఏందని అన్నట్లుగా ఇవ్వడం అయితే జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుకు సంబంధించి సిఫార్సులు, ఈ సిఫార్సులు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఏ సిఫార్సులు చేసింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ సెషన్లో కూడా ఖచ్చితంగా ఇక్కడ నుంచి బిట్ వస్తుంది. నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం పైన మనకు ఈరోజు ఎక్కువగా ప్రశ్నలు రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఒలింపిక్స్కి సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారంట, ప్యారిస్ ఒలింపిక్స్కి సంబంధించి. సో స్పోర్ట్స్కు సంబంధించి ఖచ్చితంగా బిట్ వస్తుందండి. సో హండ్రెడ్ పర్సెంట్ చూసుకోండి. ఎకనామిక్స్లో మనకు ఎకనామిక్స్ పరిధి డిఎస్సిలో ఉండేది చాలా తక్కువ, మనకు ఆరు ఏడు మార్కుల కన్నా ఎక్కువ రావు. కానీ ఈరోజు అడిగినటువంటి ప్రశ్నలు గ్రూప్ టూ లెవెల్లో ఇచ్చారు కొన్ని ప్రశ్నలు అయితే ఎకనామిక్స్కి సంబంధించి అని చెప్పేసి అంటున్నారు. అలాగే చూసినట్లయితే అశ్వఘోషుడు రచించినటువంటి బుద్ధ చరిత్రకు సంబంధించి కుషానుల కాలంలో మరి ఈయన రచన చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే నెక్స్ట్ మనకు మెథడ్కు సంబంధించి చాలా అంటే చాలా సులభంగా రావడం జరిగింది. మెథడు మనకు అంత అప్లికేషన్ పద్ధతిలో అడుగుతాడు అని చెప్పేసి అనుకున్నాం, అంతగా ఏం అడగలేదంట. సో మా ఫ్రెండ్ ఒకతనైతే పదహారు మార్కులకు కానీ నేను పదమూడు మార్కులు చేయగలుగుతాను మెథడు, అంత ఈజీగా వచ్చిందని అంటున్నాడు. డబ్ల్యూటీఓ సంబంధించి ఎక్కడ ఉంది అని చెప్పేసి అడిగారంట, జెనీవాలో ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే పేపర్ అనేది సో dsc పేపర్ అనేది మొత్తంగా మనకు చాలా అంటే చాలా ఈజీగా వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఇంత ఈజీగా అసలు పేపర్ అడగకూడదు, ఎందుకంటే మనకు ఎంత కఠినంగా వస్తే కట్ ఆఫ్ అనేది అంత తగ్గుతుంది, సో బాగుంటుంది. సో మొత్తానికైతే చూద్దాం, ఈ జిల్లాల వాళ్ళకైతే ఈరోజు జరిగినటువంటి జిల్లా వాళ్ళకి కట్ ఆఫ్ అయితే ఖచ్చితంగా అరవై ప్లస్ ఉన్న వాళ్ళే సేఫ్లో ఉంటారు, అంతకు తగ్గి మరి కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం అయితే లేదు. సో ఇది మిత్రులారా, మరి నెక్స్ట్ సెషన్ది మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియోలో చేసి చూద్దాము. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.